హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే పర్వాలేదండి, దేవుడి దయ వల్ల బాగానే ఉన్నాను. ఇన్ని రోజులు వీడియోస్ అప్లోడ్ చేయకుండా ఉన్నాను కదా, దానికి రీజన్ కూడా ఉంది. ఇంతకుముందు కూడా చెప్పాను, ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వటం వల్ల నాకు టైం సెట్ అవ్వదు. అలా ఇంటి పని, ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వటము, ఈ వీడియోస్ చేయటం ఇవన్నీ కూడా అని, అందుకని యూట్యూబ్ని అయితే పక్కన పెట్టేశాను. మళ్ళీ నాకు తీరిక ఉన్నప్పుడు చేస్తానని ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడైతే నా ఎగ్జామ్ అయిపోయిందండి, ఇంకా ఇప్పటి నుంచి ఫ్రీనే. సెవెంటీన్త్ మార్నింగ్ నా ఎగ్జామ్ అయిపోయింది. ఇంక ఇది మరుసటి రోజు ఏం చేస్తున్నానంటే, ఇక్కడ నేను ఒక రోజు మా అబ్బాయికి మెంతులు పెడదామని తలకి డాండ్రఫ్ ఉంది, మెంతిపిండి పెట్టమ్మా అంటే మెంతులు నానేసాను, కానీ ఆ రోజు మర్చిపోయాను. ఇంకా మరుసటి రోజు వాడికి తీరికలేదు. ఇంకా అందుకని మరుసటి రోజు తీసి ఒక టెంకాయ చిప్పలో కొద్దిగా మట్టి, అలాగే మనకి కొబ్బరికాయ కొట్టినప్పుడు జుట్టు వస్తుంది కదా, అది అంత పీస్లా ఉంటుంది కదా, అది కూడా కట్ చేసి మొత్తం అందులో వేశాను. మొలకలు వచ్చాయి, బాగానే పెరిగింది. ఇంక ఇదైతే పప్పులోకి ఎలా సరిపోదులే కానీ చపాతీ ఈవినింగ్ చపాతీ చేస్తాను. చపాతీలో ఇది కట్ చేసేస్తే మెంతి చపాతీ బాగానే ఉంటుంది. కొంచెం కాడలు కూడా తీసాను, ఎందుకంటే ఇది లేతగా ఉంటుంది కదా, కాడలు కూడా సన్నగా కట్ చేసేస్తే బాగానే ఉంటుంది. అందుకని ఇవి ఎక్కువగా ఇంకా పెరిగితే వంగిపోతుంటాయి, కొంచెమే కదా వేసింది. ఇంకా ఇవాళ అయితే త్వరగా అయిపోతుందని వంట అయితే ఉప్మా చేస్తున్నానండి. ఉప్మా మా ఇంట్లో తింటారు, అంటే చాలామంది ఇండ్లలో తినరు కదా, అందుకు చెప్తున్నాను. ఎవరు కూడా మా ఇంట్లో ఉప్మా తినం, మాకు ఇష్టం లేదని అనరు. ఉప్మా కొంచెం పప్పుల పొడి కానీ లేదా ఏదైనా చట్నీ కానీ కారపొడి అలా చేస్తే ఉప్మాలకి తింటారు. అందుకని ఫస్ట్ ఉప్మా అయితే చేస్తున్నానండి. లేట్గా చేస్తున్నాను, చాలా లేట్గా, పది గంటలప్పుడు చేస్తున్నాను. ఇంకా ముందు రోజు ఎగ్జామ్ రాసి వచ్చాను కదా, నాకైతే ఇంకా అసలు రెండు రోజుల ముందు నుంచే హెల్త్ బాగాలేదు. ఇంకా ఆ రోజు ఎగ్జామ్ రాసి వచ్చే వరకు ఇంకా అసలు విపరీతమైన తలనొప్పి వచ్చింది. అందుకని లేట్గా లేచి ఇంకా పూజ చేసుకొని నిదానంగా టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా అది తాలింపు వేసేసి నాకు మా వారికి టీ అయితే పోసుకుంటున్నాను. టీ తాగి తర్వాత టిఫిన్ చేద్దామని నేనైతే లేయగానే కొంచెం వేడి నీళ్ళు అయితే తాగుతాను, అందుకని టీ అయితే లేట్గా తాగుతాను. ఇంకా మా వారు కూడా లేట్గా లేసారు, ఇంకా ముందు రోజు జర్నీ చేసి వచ్చాం కదా, అందుకని లేట్గా లేసాము. ఇంకా నేను టీ తాగుతూ ఉదయాన్నే అయితే మా వారు ఖాళీగా ఉంటే సినిమా పెడతారు, సినిమా చూసుకుంటూ అలాగ అయితే ఉప్మా వేసాను. ఇంకా అంతా కూడా నేను నీట్గా తీయలేదండి, అంటే ఉప్మా ఏముంది అందరూ చేసుకునే విధానంలోనే చేసుకుంటారు కదా, ఇంకా నేను కూడా అంతే అండి. ఒక రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు నీళ్ళు, అంటే అదే ఒకటికి రెండు గ్లాసులు నీళ్ళు పోస్తాను. ఇంకా ఉప్మా వేసి పక్కన పెట్టేసి, ఇంక ఇదిగోండి చూడండి మా ఇల్లు ఎంత చిందరవందరగా ఉందో. ఇంటి ఇల్లాలు ఇంటి పనికి సెలవు ప్రకటిస్తే ఇల్లు అయితే చిందరవందర ఉంటుంది. మా ఇంట్లో అయితే రెండు నెలల నుంచి నేను ఇల్లు పట్టించుకోవట్లేదు, దుమ్ము ధూళి ఎంత ఉందంటే అంత ఉంది. ఇంకా అందరికైతే ఫస్ట్ ఉప్మా అయితే పెట్టేస్తున్నానండి. పప్పుల పొడి చేశాను, ఇంకా ఆల్రెడీ పప్పుల పొడి అసలు ముందు చేసింది ఉంది, ఇవాళ అయితే చేయలేదు ఇది.
ఎప్పుడూ ఉంటుంది ఇంట్లో పప్పుల పొడి, ఇంకా కారం పొడి అలాంటివి. కారం పొడి అయితే ఇంకా ముందు రోజుకి అయిపోయింది, ఈ పప్పుల పొడి ఒకటే ఉంది. ఇంకా అందుకని ఇంకా చట్నీ అందు కూడా ఏం చేయలేదు. పప్పుల పొడి ఉన్నా మా ఇంట్లో తింటారండి. వేడి వేడి ఉప్మా అయితే బాగానే ఉంటుంది పప్పుల పొడి వేసుకొని తింటే. ఇంకా అందరికీ టిఫిన్ పెట్టేసి అంట్లన్నీ కడిగేసిన తర్వాత ఇదిగోండి చూడండి, బెడ్రూమ్ కాదు ఇది, హాస్టల్ రూమ్ ఉన్నట్టుంది. అలా చేశాను అనమాట నేను రెండు నెలల నుంచి. ఎన్ని బుక్కులు అసలు దుమ్ము దులి. అది కాక ఈ సంవత్సరం బాగా గాలి వచ్చింది. ఆ గాలికి ఏమో ఇంట్లో అంతా దుమ్ము అయితే ఎక్కువైపోయింది. ఇంకా బట్టలు అయితే ఒక పది రోజులు అయింది మడతేక, అన్నీ కూడా కప్పి అలా పెట్టేశాను అనమాట. అంతే, అంత తీరిక లేకుండా ఉన్నాను అనమాట. ఎగ్జామ్కి టైం చాలా తక్కువ ఇచ్చారు, సిలబస్ ఎక్కువ ఉంది, అవి రివిజన్ చేసుకోనికి అసలు తల ప్రాణం తక్కువ వచ్చినంత పని అయిపోయింది. అందుకని ఇల్లు పట్టించుకోకుంటే అన్నీ చూడండి. నేనైతే గతంలో ఇల్లు చాలా నీట్గా పెట్టుకునేదాన్ని. ఎవరైనా మా ఇంటికి వచ్చినా అనేవాళ్ళు ఇల్లు నీట్గా ఉందని. ఇప్పుడైతే గతంలో నీట్గా ఉండేది, ఇప్పుడు లేదు అన్నట్టుగా ఉందన్నమాట. ఇంకా బుక్కులు చాలా ఉన్నాయి, ఈ దుమ్ము ధూళి ఇక్కడ అక్కడ పేరుకుపోయింది. ఆ బుక్కులన్నీ కూడా ఇంకా ఇప్పుడు అవసరం లేదు కదా అని మొత్తం అయితే తీసి ఇంకా కట్టకట్టేసేద్దామని తీస్తున్నాను. అన్నీ తీసి రూమ్ అంతా నీట్గా చేయాలి. ఫస్ట్ హాస్టల్ రూమ్ లాగా ఉంది సేమ్. ఇంకా హాస్టల్ రూమ్ నుంచి ఇప్పుడు నీట్గా ఉండేటట్టు చేయాలన్నమాట. ఇప్పటికీ చిరాకు పుడుతుంది ఇంట్లో వాళ్ళకి, ఇన్ని బుక్కులు ఇదంతా ఏంది అని. అందుకని అన్నీ అయితే ఇవాళ ఫస్ట్ మా రూమ్ అయితే ఇంకా నేను ఇన్ని రోజుల నుంచి ఈ బుక్కుల్ని ఆడ దగ్గర పెట్టుకొని రెండు కుర్చీలు వేసుకొని ఆడ కూర్చొని చదువుకుంటూ ఉండేదాన్ని. అంటే లోపల పెడితే మళ్ళీ తీసుకోవడానికి నాకు ఇబ్బంది, ఏది ఎప్పుడు అవసరమో గబుక్కుని చదువుకొని కానీ అందుకని అట్లే పక్కన పెట్టేసాను. లోపల కబోర్డ్లలో పెట్టను అసలు బుక్కులు. ఇంక ఇప్పుడు అవసరం లేదు కదా, మొత్తం ఇవన్నీ నావే అండి, పిల్లలవి అయితే కాదు. ఎవరన్నా మా ఇంటికి వచ్చినప్పుడు అంటారనమాట, ఇన్ని బుక్కులు ఎవరి పిల్లలు అని. పిల్లలు కాదు నాయే అనేదాన్ని. ఎందుకంటే అక్కడ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు దాదాపుగా మాది ఎస్జిటి కదా, టెన్త్ క్లాస్ వరకు అన్ని టెక్స్ట్ బుక్లు చదవాలి. ఇంకా డిఎడ్లో చదివినవి ఉంటాయి, ఇంకా కరెంట్ అఫైర్స్, జీకే, ఇంకా చాలా చాలా ఉంటాయి అన్నమాట. అందుకని బుక్కులు అయితే ఎక్కువగా ఉంటాయి. అవన్నీ కూడా మళ్ళీ అవసరం అవుతాయేమో అని అయితే అవసరం లేని కొన్ని అయితే అమ్మేసేద్దామని ఒక భాగం చేశాను. ఇంకా కొన్ని టెక్స్ట్ బుక్లు, ఇంకా ఏమన్నా మెటీరియల్స్ అలాంటివి ఉంటాయి కదా, నెక్స్ట్ మళ్ళీ ఏమన్నా అవసరం అవుతుందేమో అనేసి అలా అయితే అన్నీ ఒక పక్కకు ఈ బుక్కులన్నీ అయితే మంచం కింద పెట్టేశాను. అంటే ప్లేస్ కొంచెం వీలుగా ఉంటుంది కదా అని అన్నీ మంచం కింద పెట్టేశాను. మంచం కింద ఇంకా చాలా రోజుల నుంచి ఇంకా కసు కొట్టేది లేదు కదా, అందుకని విపరీతమైన దుమ్ము పేరుకుపోయింది. అదంతా కూడా ఇవాళ క్లీన్ చేస్తుంటే ఇంకా ఒకటేమైనా దుమ్ములు వస్తున్నాయి, అంత దుమ్ము పేరుకుపోయింది. ఎందుకో ఈ సంవత్సరం గాలి అయితే ఎక్కువ వచ్చింది. ఇంకా బుక్కులన్నీ ఉన్నాయి కదా మంచం కింద, ఇంకా అవన్నీ క్లీన్ చేశాక చెప్పినంత ఈజీగా అయితే లేదండి. అంత చిందరబందరగా దుమ్ము ధూళి చూస్తుంటే చిరాకు వచ్చేంతలాగా అయిపోయింది ఇల్లు. ఇవాళ ఉదయం మొదలు పెడితే సాయంత్రం ఏడు ఆ టైం అయిపోయింది. అంతా నీట్గా చేసి మొత్తం తుడిచి కబోర్డ్లు అంతా తుడిచి అన్నీ నీట్గా చేసేలోపు అసలు ఎంత దుమ్ము పట్టిపోయిందంటే అంత దుమ్ము పట్టిపోయింది. అంతే, మనం పట్టించుకోకుంటే ఇల్లు ఇలానే ఉంటుంది. అంటే మా ఇంట్లో ఇంకా నాకు చేసేవాళ్ళు ఎవరు లేరు. మా అత్తయ్య ఉంది కానీ మా అత్తయ్య పాపం ఏదో ఆమె వండటం, ఏదైనా అంట్లు కడగటం ఇలాంటివి అయితే చేస్తుంది, కానీ ఇవన్నీ చేయలేదు. నేను కూడా ఏమైనా చేస్తున్నా వద్దులే అనేదాన్ని. ఇవన్నీ నేను ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు చేసుకుంటాలే, ఇప్పటికి వద్దులే అవసరం లేదు అన్నట్టుగా అనేదాన్ని. ఇంకా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అన్నీ నేనే చేసుకుంటాలే నీట్గా ఇల్లంతా అని అన్నీ పక్కనైతే పెట్టేశాను. ఓన్లీ వండేదాన్ని అంతే. ఈ రెండు నెలల నుంచి నాకు చేతనైంది ఏదో ఒకటి అట్లా వండేదాన్ని అంతే. ఇంకా ఇంట్లో ఏం పట్టించుకోలేదు. ఇంటి ఇల్లాలు ఇల్లు గురించి పట్టించుకోకపోతే ఇంకా ఇల్లు అంతా చెత్త కుప్పలాగా అయిపోద్దని నాకు ఇప్పుడు అర్థమైంది. గతంలో అనుకునేదాన్ని ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు ఏందబ్బా వీళ్ళంతా ఇంత దుమ్ము ధూళి ఇట్లా పెట్టుకునేవాళ్ళు అని. ఎందుకు అనిపించింది అంటే, నేను ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. తను టీచర్ అనమాట. అంత ఇంట్లో అంతా దుమ్ము ధూళి ఎక్కడిదక్కడ ఉండేది, విపరీతమైన దుమ్ము ధూళి అనిపించింది నాకు. అప్పుడు అనుకుని ఏంది ఇంత చిందరవందర పెట్టుకుంది, టీచర్ అయింది, మనిషి ఏమో నీట్గా ఉంది అని అనుకున్నాను. అప్పుడు ఇప్పుడు అనిపించింది మనం తీరికగా ఉంటేనే మన ఇల్లు కూడా నీట్గా ఉంటుంది అనిపించింది. నేను గతంలో ఎప్పుడు చూడు ఒక అర్ధగంట ఇంటికి సమయానికి కేటాయించేది అట్లా పని అయిపోయిన తర్వాత అంత నీట్గా తుడుచుకోవటానికి. ఇంకా తీరిక లేదు కదా ఇప్పుడు, అందుకని అసలు ఇంకా అమ్మో అసలు ఇంట్లో ఉండబుద్ధి అట్లా. ముఖ్యంగా అయితే నేను మా రూమ్లో అన్ని బుక్కులు కదా, చిందరబందరగా ఉండే ఈ బుక్కులు కూడా ఏదో ఒకటి అట్లా తీసుకునేదాన్ని, అన్నీ అటు పడిపోతుండే. ఇంకా అట్లా నాలుగు బుక్కులు చదువుతాను రోజుకి, అవన్నీ అటు ఇటు అయిపోయాయి. అలా అయిపోయింది. ఎప్పటికప్పుడు పనికిరానివన్నీ తీసేస్తుంటే బాగానే ఉంటుంది ఇంట్లో నీట్గా. ముఖ్యంగా ఈ బుక్కులు అండి, అసలు చాలా రోజుల నుంచి అట్లానే పెట్టేశాను. ఎందుకంటే ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో, ఇవన్నీ మళ్ళీ తీసేస్తే మళ్ళీ కొనుక్కోనికి ఇబ్బంది కదా అని టెక్స్ట్ బుక్లు అవి చాలా రోజుల నుంచి అలానే పెట్టుకున్నాను. ఒక మూడు నాలుగేళ్ళ నుంచి అలానే పెట్టుకున్నాను. ఇప్పుడైతే వీటికి డెడ్ లైన్ వచ్చింది, అన్నీ తీసి పక్కకు పడేసే డెడ్ లైను. ఇంకా అన్నీ పక్కకు పెట్టేసి దుమ్ము ధూళి అంతా దులిపేసి ఒక గోతంలో అయితే కట్టకట్టాను. రెండు రెండు భాగాలు చేశాను. ఒకటి అసలు పూర్తిగా పనికిరానివి, ఒకటైతే కొంచెం మళ్ళీ ఏమన్నా ఎప్పుడైనా యూజ్ అవుతాయి అన్న అట్లా అట్లా కొన్ని అయితే కట్టకట్టి పెట్టుకున్నాను. బుక్కులన్నీ సర్దిన తర్వాత ఇంకా కబోర్డ్స్లలో ఉంటాయి కదా, ఇది అన్ని చెత్త చూడండి ఎంత చెత్త వచ్చిందో. ఏదో ఒకటి తీసుకొచ్చి మా వారైతే లోపల పెడుతూ ఉంటారు, అవి పనికి రాకపోయినా అలానే ఉండిపోతాయి. ఎవరు కూడా అసలు ఇంకా పనికిరాంది పడేద్దామని అనుకోరు, అట్టే పెట్టేస్తారు. ఇంకా అన్నీ అయితే నీట్గా తీయలేదట, ఎందుకంటే నాకు సర్దటంలోనే సరిపోయింది. ఇంకా వీడియో తీసుకునే అంత టైం లేక కొంచెం తీసుకున్నాను. ఇంక ఇది లాస్ట్లో తీసాను. ఇల్లంతా నీట్గా అయిన తర్వాత అన్ని చెత్త అయితే అంత చాలా వచ్చింది ఇంట్లో, పనికిరానివన్నీ. ఎప్పటికప్పుడు మనం చెత్తను బయటికి పడేస్తుంటేనే ఇల్లు నీట్గా ఉంటుంది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మొత్తం తీసేసి నీట్గా వేసాను. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో రూము, చాలా పీస్ఫుల్గా ఉంది కదా, ప్రశాంతంగా. చిన్న రెండు మొక్కలు అయితే పెట్టేసాను. ఇంతకుముందు పెట్టేదాన్ని కానీ అట్లా మెయింటైన్ చేయలేక మధ్యలో అయ్యి నేను చదువుకునేటప్పుడు సరిగ్గా ప్రాపర్గా నీళ్ళు తీ మార్చక పోయాయి.
అందుకని ఇంకా మళ్ళీ పెట్టడం మర్చిపోలేదు, కానీ ఇంకా అవి పెట్టే అంత టైం కూడా లేక అలా వదిలేసాను. ఇప్పుడు పెట్టుకున్నాను మళ్ళీ చిన్నగా ఒక మనీ ప్లాంట్, చిన్న మొక్క అది. అవి కూడా వాటర్లోనే పెట్టుకుంటాను ఎక్కువగా. నాకు గ్రీన్గా ఉండటం ఇష్టం అనమాట. ఇంట్లో అక్కడక్కడ మొక్కలు పెట్టుకునేదాన్ని. ఇప్పుడు మెయింటైన్ చేయలేక అన్నీ తీసేసాను, బయట పెట్టేశాను. ఇంక ఇప్పుడు మళ్ళీ కూడా పెట్టుకోవాలి బెడ్రూమ్లో. ఇంతమంది ఇక్కడైతే అరేకా అది ఉంటుంది కదా అండి, ఈత చెట్టు లాంటిది, అది కూడా పెట్టుకునేదాన్ని. ఇంకా అది కూడా ప్రాపర్గా మెయింటైన్ చేయక అది పోయింది. ఇప్పటికైతే చిన్న మనీ ప్లాంట్ ఒకటి, ఇంకో మొక్క ఉంటే అది వాటర్లో పెట్టి అట్లా పెట్టుకున్నాను నీట్గా, ప్రశాంతంగా, పీస్ఫుల్గా. నాకైతే నీట్గా ఉంటేనే ఇల్లు, ఇంట్లో దాదాపుగా నేనైతే బయటికి వెళ్ళను ఎక్కడికి, ఇల్లే స్వర్గం అన్నట్టుగా ఉంటాను. అందుకే ఇంట్లో నీట్గా పెట్టుకుంటే నాకు ఇంట్లో స్వర్గంలాగా అసలు పీస్ఫుల్గా అలా ఉండేది. ఇంక ఇప్పుడు ఇవాళైతే ఈ రూమ్ వరకు అయితే క్లీన్ చేసుకున్నానండి. వీడియో ఏంటి ఇదేనా అంటే, ఇంకా నేను ఇప్పుడు చేసుకునే, నేను గతంలో కూడా అంతే కదా, నేను ఏదైతే పనులు చేసుకుంటానో అవే అప్లోడ్ చేసేదాన్ని. ఇంక ఇవాళ నేను ఇల్లు నీట్గా చేసుకున్నాను, అది మాత్రమే తీసానండి. ఇంకా రాను రాను పోను పోను కొంచెం మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంక ఇప్పుడు ఫస్ట్ ఛానల్ మెయింటైన్ చేయక ఇప్పటికే డల్ అయిపోయింది కదా, అందుకని ఏదో ఒకటి ఇంకా నేను dailyvlog అంటే నేను ఏ పనులు చేసుకుంటానో అవే చేసేదాన్ని ఇంతకుముందు కూడా, ఇప్పుడు కూడా అలానే అప్లోడ్ చేస్తాను. ఇంక ఇదిగోండి మనీ ప్లాంట్ పెట్టుకుంటే చిన్నది ఎంత లుక్ వచ్చిందో కదా, చిన్న దాంట్లో చిన్న సీసాలో నీళ్ళు పోసి అలా ఒక పెట్టాను. ఇది కూడా అంతే అండి, చాలా బాగుంటుంది ఈ మొక్క కూడా. ఈ మొక్క పేరు మర్చిపోయాను కానీ ఇది అసలు జీరో మెయింటెనెన్స్ అండి, అసలు ఏం అవసరం లేదు దీనికి. నీళ్ళు ఒక్కటి ఉంటే చాలు, భలే బాగా పెరుగుతుంది. ఇంట్లో మనం నీళ్ళు పోసి అలా పెట్టుకున్నా పెరుగుతుంది, లేదంటే మట్టిలో పెట్టుకున్నా పెరుగుతుంది, బాగుంటుంది. ఇంకా ఈ వీడియో కూడా ఇంతటితో ముగిస్తున్నానండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.